అందరికీ నమస్కారము. మనం సకినాలు చేస్తామంటేనే నువ్వులు ఓ మా అమ్మో ఎవరు గాలిస్తారులే, ఎలా చేయాలిలే అని ఈ ఇబ్బంది లేకుండా మనం ఈజీ ప్రాసెస్ ఎలానో చూసేద్దాము. పెద్దవాళ్ళైతే చాట పట్టారంటే నువ్వులు జల్లెడ తిప్పడము, ముందు చెరగడము, నేమడము, కోడడము ఇలా ఉంటుంది అసలు. ఇప్పుడైతే ఎన్ని ఉపాయాలో ఇలా ఒక గిన్నెలో నువ్వులు పోసినామంటే ఇలా తేలినాయి. అమ్మో ఇవన్నీ తేలినాయి, ఇవన్నీ పారబోసుడా అని అనుకోకూడదు. ఇలా మనం రైస్ కడిగినట్టు గట్టిగా పిసకాలి. పిసికితే బరువు ఉన్నాయన్నీ కిందకి వెళ్ళిపోతాయి, తేలిగ్గా ఉన్నాయన్నీ పైకి తేలుతాయి. ఈ తేలినప్పుడు మనము ఇలా వాటర్ ఒక జా జాలిబుట్ట పెట్టేసి కింద ఒకటి ఏదో ఒకటి ఉపాయం చేసుకొని పెట్టేసుకొని వాటర్ పంపేసుకోవాలి. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్. ఇలా మనము నాలుగైదు సార్లు చేయాలి. నాలుగైదు సార్లు చేసిన తర్వాత ఇంకా అవి మనకి ఏం వేస్ట్ కావు. మనము సకినాలలో వేసే కొలత కంటే కొంచెం ఎక్కువ తెచ్చుకోవాలి నువ్వులు. అవి తర్వాత ఎండబెట్టుకొని పచ్చళ్ళల్లోకి వాడుకోవచ్చు. ఇలా ఇంత కలర్గా వెళ్ళినాయి వాటరు, కొంచెం డస్ట్ ఉంటుంది, కొంచెం నువ్వుల కలర్ ఉంటుంది. అవి ఉండడం వల్ల మనకు సకినాలు కొంచెము కలర్గా వస్తాయి. ఇట్లా పోతేనైతే సకినాలు తెల్లగా వస్తాయి, పుల్లగా వస్తుంది. సకినము అల్కగా ఉంటేనే మంచిగా ఉంటుంది. చేసిన సకినాలు ఎప్పుడైనా పట్టుకుంటే తేలిగ్గా ఉంటాయి, బరువు ఉండొద్దు సకినాలు. ఇలా వాటర్ అంతా పోయినాక లాస్ట్ కూడా కొంచెం వచ్చేటి పోనీయాలి. ఇలానే ఓమ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఇవన్నీ మనకు రెడీ అయిపోతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. నూనె వల్లనే సకినాలు ఆయిల్ చిల్లుతుంది అని అనుకోకూడదు. సకినాలు ఆరకపోతే కూడా ప్రాబ్లమే, సకినాలు ఆరితేనే నూనె చిల్లదు. ఇలా చూడండి ఎంత మురికి వెళ్ళినాయో నీళ్ళు. ఇవి ఉంటే కలర్ అయిపోతుంది సకినం. ఇంకా ఓమ కూడా ఒక గిన్నెలో పోసేసి జల్లెట్లనైతే పోసేసాము. ఇలా మనకు నువ్వులు రెడీ అయిపోతాయి. ఇలా చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో నువ్వులు. ఆ పేరుకున్నాకనైతే తే పైన అసలు నువ్వులు మనకు తేలిన నువ్వులు కనబడకుండా రెడీ అయిపోయినాయి మనకు సకినాలకి. ఇలా ఇలానే ఓమ కూడా ఎన్నిసార్లు కాదు కానీ ఒకటేసారి గిన్నెలో పోసి వాటర్ పోసి ఇలా చేతితోటి తిప్పేసి పంపేసేయాలి. ఎక్కువసేపు నానితే ఘాటు పోతుంది, నాననీయకూడదు వాటర్లో ఓమ. ఇలా ఓమ నీళ్ళు నూల నీళ్ళు ఈ కలర్ వచ్చిందంటే సకినం కలర్ మారకుండా ఉంటుంది. బయట వారు వస్తే సకినం ఎప్పుడు కానీ అల్కగా ఉండేలాగా చూసుకుంటే చాలా.